సూపర్ వచ్చింది. అలాగే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కావాలి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అయితే మన స్పెషల్ ఎవర్ గ్రీన్ గోంగూర పప్పు. మనకి ఎన్ని చికెన్లు మటన్లు ఉన్నా ఒక్కసారి 1 వీక్ ఒకసారి ఈ పప్పు తినాలనిపిస్తుంది. ఒక్కసారి ఇలా గోంగూర పప్పు ట్రై చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ ఫుల్ వీడియో మొత్తం నేను వీడియో తీస్తున్నా చూడండి ఫ్రెండ్స్. గోంగూర పప్పు వండుతున్నాను. ముందుగా అయితే గోంగూరను ఇలా క్లీన్ చేసుకొని కడిగి పెట్టేసుకుందాం. కడిగి పెట్టేసుకున్నాక దీనికి కావాల్సిన పచ్చిమిర్చిని కూడా రెడీ చేసుకొని పెట్టేసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం friends. Please friends, new channel నాకు సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇవాళ స్పెషల్ మన వీడియో గోంగూర పప్పు రైస్. అయితే కందిపప్పును ఇలా కడిగి పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. కడిగి పెట్టుకున్న మన పప్పులోకి కడిగి పెట్టిన గోంగూరను కూడా వేసేస్తున్నా. అలాగే మన పప్పులో కావాల్సిన పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసేసుకొని వేసేసుకుందాం. పప్పులోకి కడిగి పెట్టుకున్న పప్పులోకి గోంగూర పచ్చిమిర్చి వేసేసుకున్న ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకు తగినంత వాటర్ పోసేసుకుందాం. తగినంత వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాతకి కొంచెం పసుపు వేసేస్తున్నా. కొంచెం ఉప్పు, ఒక స్పూను ఉప్పు వేసేస్తాను. ఇప్పుడు ఒక స్పూను కారం. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం వేసేస్తాను.
అన్నిటినీ ఒక 10 నిమిషాలు, ఒక 2-3 విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకుందాం. స్టవ్ ముట్టించేసి ఒక 2-3 విజిల్లు చాలు. మెత్తగా అయితే పప్పు బాగోదు మనకు, కొంచెం పలుకుగానే ఉండాలా. బాగా స్మాష్ చేసుకున్నట్టు ఉడకబెట్టుకోకండి. ఒక 2-3 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకుందాం. ఒక 2 విజిల్లు అయితే పప్పును పెట్టేసుకుందాం. ఒక 2 విజిల్లు అయితే ఒక 5-10 నిమిషాలు మాత్రం ఇలా ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు పప్పు ఉంచుకుందాం. అలాగే మాకు తాలింపు కోసం వెల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకును కడిగి ఇవన్నీ నీట్గా రెడీ చేసి పెట్టుకుందాం పప్పు తాలింపులోకి. పప్పు అయితే 2 విజిల్లు ఉడికిపోయింది ఫ్రెండ్స్. అంటే మూత తీసేస్తున్నా. చాలా మెత్తగా బాగా ఉడికిపోయింది. ఒక 2 నిమిషాలు అయితే రుబ్బేసుకుంటున్నా. ఇలా మెత్తగా రుబ్బేసుకున్నా ఫ్రెండ్స్. మీకు ఉప్పు కనుక కొంచెం తక్కువ అనిపిస్తే కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి. ఆ తర్వాతకి మనం పప్పునైతే తాలింపు పెట్టేసేసుకుందాం. స్టవ్ ముట్టించేసి గిన్నె పెట్టేసేసుకుని తాలింపు వేసేసుకుందాం. ఈ వెల్లిపాయలు అయితే డైరెక్ట్ అలా వేసుకోకుండా కొంచెం స్మాష్ చేసుకోండి, మెత్తగా ఇట్లా దంచుకోండి, బాగుంటుంది మనకు. కొంచెం నూనె వేడెక్కుదాం. వేడెక్కినాక కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం. అలాగా మనం దంచి పెట్టుకున్న వెల్లిపాయలు కూడా వేసేసుకుందాం.
మనం వేసుకున్న వెల్లిపాయలు కొంచెం వెల్లిపాయలు ఎర్రగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఆ తర్వాతకి మనం ఎండుమిర్చి, ఆ తర్వాతకి కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది కరివేపాకు. మనము రుబ్బి పెట్టిన పప్పును వేసేసుకుందాం. కమ్మని పప్పు, గోంగూర పప్పు రెడీ అయిపోయింది. దేంట్లోకైనా, చపాతీకైనా రైస్లోకైనా పుల్ల పుల్లగా గోంగూర పప్పు ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా వచ్చింది, సూపర్గా ఉంటుంది కూడా. ఎప్పుడు మనకు బోరు కొట్టని కర్రీ ఏదైనా ఉంటే పప్పుే, నాకు మాత్రం పప్పే. తాలింపు వేసేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మన పప్పు అయితే రెడీ అయిపోయింది. నేనైతే వేడివేడి అన్నంలోకి పప్పు వేసుకుని ఒక్కసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. ఎలా ఉన్నా ఎట్లా వేసినా మనకు సూపర్గా వచ్చే కర్రీ ఏదైనా ఉంటే పప్పు మాత్రమే. ఇందులో ఏ మసాలాలు లేకుండా మనం సింపుల్గా చేసుకుంటాం కాబట్టి బాగుంటుంది గోంగూర పప్పు. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ పప్పు మాత్రం పుల్ల పుల్లగా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి నేను వేసిన కొలతలు. ఒక్కసారి ఇలాగ ఇదే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. సూపర్గా వచ్చింది. అలాగే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్.